ఉత్తరాదిని మాత్రం ఒక ఊపు ఊపేసింది. గడిచిన 3 వరుస ఎన్నికల్లోనూ విజయం సాధించి కనుచూపు మేరలో ప్రత్యర్థులు లేరు అనే స్థాయిలో స్థిరపడింది. అయితే మొన్నటి ఎలక్షన్లో చిన్న జలక్ ఇచ్చింది. రావాల్సిన పూర్తి స్థాయి మెజారిటీ కంటే తక్కువ వచ్చినాయి. దాంతో ఎన్డీఏ కూటమి కాబట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు. మళ్ళీ భవిష్యత్తులో అలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? దక్షిణాదిలో మ్యాక్సిమం సీట్స్ని గెయిన్ చేసుకునే విధంగా బీజేపీ వ్యూహం పన్నుతోంది అనేది మనకు క్లియర్గా అర్థమవుతోంది. అందులో భాగంగా ఇప్పుడు రేపు అన్ని రాష్ట్రాలకి కొత్త అధ్యక్షులు వేయబోతున్నారు. బహుశా ఈ వారంలో వేస్తారని అంటున్నారు. తెలంగాణలో పార్టీ పరిస్థితి బాగుంది. అధికారంలో కాంగ్రెస్ ఉన్నప్పటికీ కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడుతున్నాయి. సో బీజేపీకి కొంత హోప్స్ కనపడుతున్నాయి కాబట్టి బీజేపీ ఇక్కడ బాగా ఫోకస్ చేస్తుంది. అలాగే ఏపీలో ఎలాగూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో భాగస్వామి కాబట్టి బీజేపీ అక్కడ కూడా భవిష్యత్తులో బలపడడానికి ఇంకా ప్రయత్నాలు చేస్తుంది. తమిళనాడు చాలా ఛాలెంజింగ్గా తీసుకుంది. జయలలిత చనిపోయిన తర్వాత ఏఐడిఎంకేని తన వైపు అట్రాక్ట్ చేయగలిగింది. ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో తమిళనాడులో అధికారం దిశగా వెళ్ళాలి ఏఐడిఎంతో కలుపుకొని, ఎట్లాగైతే ఆంధ్రప్రదేశ్లో కూటమితో వెళ్ళారో అక్కడ కూడా అలా వెళ్ళాలనే ఒక ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. అక్కడ కూడా అధ్యక్షుడిగా ఇప్పటివరకు అధ్యక్షుడిగా ఉన్న అన్నమలై మొన్న రాజీనామా చేశారు, కొత్త అధ్యక్షుడిని పెట్టుకుంటారనే ఉద్దేశంతో. అయితే ఆయన ఎందుకు రాజీనామా చేశారనేది ఒక ఆసక్తికరమైన అంశం అయితే, కొత్త అధ్యక్షుడు ఎవరు అనేది ఇంకొక అంశం. కర్ణాటకలో బీజేపీ మంచి పొజిషన్లోనే ఉంది. ఎందుకంటే అధికారం ఒకసారి కాంగ్రెస్, ఒకసారి బీజేపీ అయితే వాళ్ళు లేకపోతే వీళ్ళు అన్నట్టుగా ఉన్నారు కాబట్టి వేరే అక్కడ ప్రాబ్లం ఏం లేదు. కేరళ మాత్రం బీజేపీకి ఇంకా బలపడాల్సిన స్థాయిలోనే ఉంది, ఇంకా అందని ద్రాక్షగానే ఉంది కేరళ. సరే, పక్కనే ఉన్న ఒడిశా మాత్రం బీజేపీ కొట్టేసింది, ఈసారి కైవసం చేసుకుంది బీజేపీ, అక్కడ అధికారంలోకి వచ్చింది. సో సౌత్లో పూర్తి స్థాయిలో బలపడి మ్యాక్సిమం సీట్స్ని గెయిన్ చేసుకోవాలనే ఒక స్ట్రాటజీలో ఉంది. అందుకే జాతీయ అధ్యక్ష పదవి కూడా మరొకసారి ఇప్పుడు ఈసారి దక్షిణాదికి ఇవ్వాలనే ఒక చర్చ నడుస్తున్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. ఇదొక అంశం ఇవాళ మన డిబేట్లో. ఇక దీంతో పాటు తెలంగాణలో మంటలు రేపుతున్న మరొక అంశం హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, హెచ్సియుగా పిలుస్తాం మనం. ఆ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు రాజకీయ రగడకి కారణమవుతున్నాయి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములకున్న నేపథ్యం ఏంటి? ఆ భూముల మీద ఈ రగడ ఎందుకు రాజుకుంది? ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన తప్ప, లేకపోతే అంతకు ముందు నుంచి వచ్చిన దాంట్లో భాగంగా వచ్చిన దాన్ని ఇప్పుడు రగడగా మార్చి రచ్చ చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏకాకిం చేయాలనో లేకపోతే ఎండగట్టాలనో చేస్తున్న ఒక పొలిటికల్ చేస్తాయి రాజకీయ పార్టీలు. అవకాశం దొరికితే వదిలిపెడతాయి అని నేను అనుకోవట్లేదు, వదిలిపెట్టాల్సిన అవసరం కూడా లేదు. కానీ తప్పు జరిగింది ఎక్కడ, ఎవరు బలవుతున్నారు ఇప్పుడు దానికి, ఏ ప్రభుత్వం బలవుతుంది, అసలు దీని మీద ఇంత రాద్ధాంతం ఎందుకు జరుగుతుంది అనేది ఒక అంశం.
ఈ హెచ్సియుకున్న నేపథ్యం ఏంటి, హెచ్సియు భూములకున్న నేపథ్యం ఏమిటి? అప్పుడు 1974లో యూనివర్సిటీని ఏర్పాటు చేసినప్పుడు ఇచ్చిన భూములన్నీ, ఇప్పుడున్న భూములన్నీ, మధ్య మధ్యలో ఎవరు ఎంత భూమిని కబ్జా చేశారు, ప్రైవేటు వాళ్ళు ఎంత కబ్జా చేశారు, రాజకీయ నాయకులు ఎంత కబ్జా చేశారు, రాజకీయ నాయకులు ఇతోధికంగా దారాదత్తం చేసిన భూములన్నీ, ఏనాడు లేని గొడవ ఇప్పుడెందుకు వచ్చింది? ఈ 400 ఎకరాలు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఐడెంటిఫై చేశారా? అంతకుముందు ఐడెంటిఫై చేసిన 400 ఎకరాలు కాదా ఇది? వీటితో పాటు అసలు విషయం భూమి, అది యూనివర్సిటీకి చెందిన భూమిని ప్రభుత్వం ఎలా ఇస్తుంది అనేది కీలకమైన అంశం అని అనుకుందాం మనం. కానీ ఇక్కడ భూమి గురించి ఎవరు మాట్లాడట్లా. ఆ భూమిలో ఉన్న జింకలు, లేళ్ళు, దుప్పులు, సింహాలు, పులులు, నెమళ్ళు, వన్యప్రాణులు, పర్యావరణము, ఇది హైలైట్ చేశారు, ఇది హైలైట్ చేస్తున్నారు. మీకు ఫోటోలు కూడా అసలు ఆ క్రేన్, అది ఆ మెషిన్, జేసీబీల కింద, ప్రొక్రేన్ల కింద మొత్తం నెమళ్ళు నలిగిపోయినట్టు, జింకలు నలిగిపోయినట్టు అవే ట్రోల్ చేశారు తప్ప భూమి గురించి ఇష్యూ లేదు. భూమి గురించి ఇష్యూ స్టార్ట్ అయింది భూమి దగ్గర, కానీ దాన్ని వదిలేశారు. మరి భూమి విషయం సీరియస్గా ఉండదనుకున్నారా, లేకపోతే పర్యావరణం పట్టుకుంటే కాస్త కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది, ప్రభుత్వాన్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టవచ్చు అనుకున్నారా? దీంట్లో రాజకీయ పార్టీల పాత్ర ఎంత, బీఆర్ఎస్ పాత్ర ఎంత, బీజేపీ పాత్ర ఎంత, ఇవన్నీ చాలా కీలకమైన చర్చగా మారాయి. సుప్రీంకోర్టులో సీరియస్ కామెంట్స్ వచ్చినాయి ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఇప్పుడు అక్కడ ప్రభుత్వమే వెనక్కి తీసుకుంది, బలగాలను వెనక్కి తీసుకుంది. తర్వాత విద్యార్థుల మీద పెట్టిన కేసుల్ని ప్రభుత్వం ఉపసంహరించుకుంది. నెక్స్ట్ ఏం జరగబోతోంది? మధ్యలో కేటీఆర్ చేస్తున్న సవాళ్ళు ఏంటి? ఇందులో ఏదో పెద్ద స్కామ్ ఉంది, మొత్తం ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్లోకి ప్రభుత్వం రావడం వెనుక చాలా పెద్ద స్కామ్ ఉంది. ఇది 400 ఎకరాల స్కామ్ కాదు, ఇది చాలా పెద్ద స్కామ్. దీంట్లో రేవంత్ రెడ్డితో పాటు బీజేపీకి చెందిన ఇంకొక ఎంపీ కలిసి ఈ స్కామ్కి శ్రీకారం చుట్టారు. 48 గంటల్లో దాన్ని బద్దలు కొట్టబోతున్నా అన్నారు. బహుశా మరి ఆయన 48 గంటలు అన్నారు కాబట్టి రేపటిలోపు చెప్పాలి, రేపు ఈవినింగ్ లోపు చెప్పాల్సిన అవసరం ఉంది కేటీఆర్ గారు. ఆయన అన్న డేట్ నేను ప్రకారం చెప్తున్నాను నేను. మరి రేపు అయితే ఆ ఎంపీ ఎవరు? రేవంత్ రెడ్డి పేరు చెప్పారు ఆయన, మరి బీజేపీ ఎంపీ ఎవరు అనేది ఒక కీలకమైన పాయింట్ కనపడుతుంది. రెండవది ఇంకొక ముఖ్యమైన అంశం, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి మాత్రమే కాదు, బీజేపీ కాంగ్రెస్ల జాయింట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందుకనే ఆయన్ని అన్ని విషయాల్లోనూ బీజేపీ కూడా వెనకేసుకొస్తుంది, మోదీ గారు కూడా వెనకేసుకొస్తారనేది కేటీఆర్ చేస్తున్న రెండవ అలిగేషన్. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి బీజేపీతో ఏం సంబంధం ఉంటుంది? బీజేపీ కాంగ్రెస్ జాయింట్ ముఖ్యమంత్రి ఎలా ఉంటాడు? ఇది రాజకీయంగా ఏమైనా లోపం